Good morning. ఇవాళ డిసెంబర్ 29, మా నాన్నగారి పుట్టినరోజు. ఇవాళకి ఆయన 1929 డిసెంబర్ 29న జన్మించారు. సో ఇవాళకి ఆయన ఉంటే 95 ఏళ్ళు పూర్తయ్యి 96కి వచ్చి ఉండేవారు అనమాట. సో ఈరోజు మంచి మాట మా నాన్నగారు చెప్పింది తలుచుకుందాం అనుకుంటున్నాను. చాలా మంచి మాటలు చెప్పారు మా నాన్నగారు. దేవుడి దయ వల్ల కొన్ని ఫాలో అయ్యాం, దానివల్ల లాభం పొందాం. కొన్ని అజ్ఞానం వల్ల ఫాలో అవ్వలేదు, నష్టపోయాం. సో ఈ రోజున ఆయన చెప్పినవన్నీ తలుచుకుంటే అవి పెద్దల మాట సద్ది మూట అన్నది అది ఎందుకు అన్నారో అర్థమవుతుంది. ఇవాళ మా నాన్నగారు చెప్పిన రెండు విషయాలు చెప్తాను. ఒకటి ఏం చెప్పారంటే నాకు, ఒరే నువ్వు ఎప్పుడు అంటే స్కూల్కి వెళ్ళినా కూడా ఫస్ట్ బెంచ్లో కూర్చోరా అన్నారు. తర్వాత రెండోది ఏమన్నారంటే, నువ్వు స్కూలు వీలైనంత వరకు మానకు, రెగ్యులర్గా వెళ్తూ ఉండు అన్నారు. అంటే అప్పుడు చిన్నప్పుడు ఆ చిన్నతనం వల్ల నాన్నగారండి నేను ఫస్ట్ బెంచ్లో కూర్చుంటే నాకు ఫస్ట్ మార్క్ వస్తుందని అడిగాను. అంటే తప్పకుండా వస్తుందిరా అన్నారు. స్కూల్ మానేయకుండా వెళ్తే ఏమొస్తుంది? అది కూడా అంతే. స్కూలు రెగ్యులర్గా మానేయకుండా వెళ్ళడం వలన డిసిప్లిన్ వస్తుందిరా అన్నారు. అదే నేను నా జాబ్లో కూడా నేను పాటించాను. నేను గల్ఫ్లో ఉన్న ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నేను హాలిడేస్ ఎప్పుడు తీసుకునేవాడిని కాదు. అమెరికన్ కంపెనీలో పనిచేసినప్పుడు హాలిడేస్ తీసుకోకపోతే ఆ హాలిడేస్ అన్నీ లెక్కేసి వాళ్ళు 15 రోజులు ఎక్స్ట్రా ఇచ్చేవారు. సో నా 1 మంత్ హాలిడేస్ కాక ఇంకో 15 డేస్ ఎక్స్ట్రా హాలిడేస్ వచ్చేవి నాకు. మరి ఫస్ట్ బెంచ్లో కూర్చుంటే ఏమవుతుంది అన్న అడుగుతారు కదా. ఫస్ట్ బెంచ్లో నేను కూర్చోవడం వలన క్లాస్ ఫస్ట్, స్కూల్ ఫస్ట్ కూడా వచ్చాను. సో అందువల్ల నాన్నగారు చెప్పిన మాటలు పాటిస్తే ఎంత లాభం ఉంటుందో చెప్పక్కర్లేదు, పాటించకపోతే ఏమవుతుందో చెప్తాను, అది కూడా చెప్తాను. ఇంజనీరింగ్ వెళ్ళిన తర్వాత ఫస్ట్ బెంచ్లో కూర్చోమన్నారు, ఫస్ట్ వస్తామన్నారు కదా, ఇప్పుడు లాస్ట్ బెంచ్లో కూర్చుంటే ఎలా ఉంటుంది అని చెప్పి అప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలో వెళ్ళిన తర్వాత కొంచెం మన సొంత తెలివితేటలు ఉపయోగించి ఫస్ట్ బెంచ్లో కూర్చోవడం అన్న దాని గురించి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఎక్కడైనా కూర్చునేవాడిని. జనరల్గా లాస్ట్ బెంచ్లో కూడా కూర్చునేవాడిని. అప్పుడు ఏమైందంటే నేను బీటెక్లో చేరినప్పుడు 5'1 ఉండేవాడిని, 5 feet 1 inches.
నేను ఫైనల్ ఇయర్ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 5'10" దాటిపోయాను. అందువల్ల చాలా టాల్గా ఉండేవాడిని కాబట్టి ఫస్ట్ బెంచ్లో కూర్చుంటే మిగతా వాళ్ళకి అడ్డం అవుతుందని చెప్పి వెనకాల బెంచ్లో కూర్చునేవాడిని. దానివల్ల ఏమైంది అడగండి, క్లాస్ ఫస్ట్ రాలేదు, ఫస్ట్ క్లాస్ మాత్రం వచ్చింది. ఎందుకంటే కాలేజీ మానేవాడిని కాదు కదా ఎప్పుడూను. సో అందువల్ల కాలేజీ రెగ్యులర్గా వెళ్ళడం వలన ఏమొస్తుందంటే, నా ఉద్దేశం ప్రకారం రెగ్యులర్గా వెళ్ళేవాడు జనరల్గా ఫస్ట్ క్లాస్ వస్తుంది. మనం ఫస్ట్ బెంచ్లో కూర్చుంటే ఫస్ట్ మార్క్ ఎందుకు వస్తుంది తర్వాత అడిగారు మా నాన్నగారిని. ఆయన చెప్పారు, మరి ఫస్ట్ బెంచ్లో కూర్చుంటే నిన్ను టీచర్ చూస్తుంటారు, అందువల్ల నువ్వు అటు ఇటు పక్క వాళ్ళతో మాట్లాడడం అది కుదరదు, నువ్వు నోట్స్ రాసుకున్నావు లేదో ఆయన తెలుస్తుంది కాబట్టి నోట్స్ రాసుకుంటావు. ఫస్ట్ బెంచ్లో కూర్చుని మాస్టర్ చెప్పేదంతా విని నోట్స్ రాసుకుంటే ఫస్ట్ మార్క్ గ్యారంటీగా వస్తుంది, అందులో పెద్ద కష్టమేం కాదన్నారు. అలాగే నేను ఒకటి యాడ్ చేశాను, ఏంటంటే రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళే వాళ్ళకి డిసిప్లిన్ రావడమే కాదు, గ్యారంటీగా ఫస్ట్ క్లాస్ వస్తుంది. నేను రెగ్యులర్గా వెళ్ళానంటే నాకు ఫస్ట్ క్లాస్ రాలేదు అంటే మనకి అప్పర్ పోర్షన్ కొంచెం వీక్ అని అర్థం చేసుకోవాలి. ఎందువల్లంటే పరీక్షల్లో ఏదైనా సరే 35 మార్కులు 30 మార్కులు వచ్చిన వాళ్ళు పాస్ కాదు, కనీసం 50 మార్క్స్ అని రావాలి ఇంజనీరింగ్ కానీ డాక్టర్లో కానీ. నన్ను అడిగితే ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళనే నెక్స్ట్ క్లాస్కి పంపించమని అడుగుతాను. దానివల్ల నేను పాస్ అయ్యాను, నాకు 30 మార్కులు వచ్చాయి అన్న వాళ్ళు తగ్గుతారు. తర్వాత ఈ 30 మార్కులతోనే జాబ్ కావాలనే వాళ్ళు రిజర్వేషన్లు అవన్నీ తగ్గుతాయి. తర్వాత క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పెరుగుతుంది. మన ఇండియాలో ఇప్పుడు ఏమైనా కావాలంటే లిటరసీ కాదు కావాల్సింది, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ బాగుండాలి. అందువల్ల నేనేమంటానంటే first class should be the pass class అంటాను. మరి మీరు నువ్వు అలా అంటున్నావు, మిగతా వాళ్ళందరూ ఏమవుతారని అడగచ్చు నువ్వు. దానికి కూడా ఆన్సర్ చెప్తాను నేను. మా నాన్నగారు ఏమనేవారంటే, ఒరే మ్యాథ్స్లో నీ కనుక 99 వస్తే నువ్వు పాస్ కాదురా, ఫెయిల్ రా అనేవారు. సో 99కి ఫెయిల్ అయితే మరి పాస్ ఎప్పుడు 100కి అనమాట. అందువల్ల అదేంటంటే నాన్నగారు 100 మార్క్స్ రావాలంటే ప్రతిసారి కష్టం కదా మ్యాథ్స్లో అంటే, ఒరే నీకు ఎవరన్నా 5 రూపాయలు ఎవరన్నా ఇస్తే నువ్వు చిల్లరెమ్మంటే 4 రూపాయలు 90 పైసలు ఇస్తే ఒప్పుకుంటావా అనేవారు. లేదు నువ్వు ఒప్పుకోనంటే 5 రూపాయలకి 5 రూపాయలు రావాలనేవారు. మరి నీకు 5 రూపాయలు ఇచ్చినప్పుడు 5 రూపాయలు రావాల్సి వచ్చినప్పుడు 100 మార్కులకి 100 మార్కులు రావద్దా అన్నారు. అది నా మనసులో ఎప్పుడు నిలిచిపోయింది. మరి మా నాన్నగారికి నిజంగా 99 వచ్చాయో 100 వచ్చాయో అసలు ఎన్ని మార్కులు వచ్చాయో ఎస్ఎస్ఎల్ తెలుసుకుందామని నేను చాలా రోజులు అనుకునేవాడిని. అది చిన్నతనం వల్ల చేపలేమనుకోండి. తర్వాత ఎన్నో రోజులు పోయిన తర్వాత నేను మా బాపట్ల ఇల్లు అమ్మేసిన తర్వాత ఆ పాత పుస్తకాలన్నీ తిరిగేస్తుంటే ఆ పాత పుస్తకాలులో నాన్నగారి ఎస్ఎల్సి రిజిస్టర్ కనిపించింది. అందులో ఆయనకి ఎన్ని మార్కులు వచ్చాయో మ్యాథ్స్ చూస్తే 99 వచ్చింది. అందువల్ల 99 నాకు వచ్చాయి కాబట్టి మా అబ్బాయికి 100 కావాలని చెప్పని మా నాన్నగారు చెప్పుంటారు. సో ఆ మాట అలా ఉంచితే బట్ మ్యాథ్స్లో కాదు, ఎక్కడైనా సరే మనం లెక్కల్లో 100కి 100 రావడం అన్నదే అసలైనది, మిగతావన్నీ సెకండరీ అంటాను నేను. అలాగే పాస్ మార్క్ ఫస్ట్ క్లాస్ అని అంటాను నేను. మరి ఇది మా నాన్నగారి దగ్గర నేర్చుకుంది. అందువల్లే అందరూ ఫస్ట్ బెంచ్లు కూర్చోవడం కష్టమైనా అవ్వచ్చు కానీ బట్ స్కూల్ మానాల్సిన అవసరం లేదు. ఏమాత్రం వీలున్నా ఏమాత్రం ఇదైనా కూడా స్కూల్కి రెగ్యులర్గా వెళ్ళడం, దానివల్ల డిసిప్లిన్ వస్తుంది. సో ఇవాళ మా నాన్నగారి పుట్టినరోజు కాబట్టి మా నాన్నగారు చెప్పిన ఈ రెండు మాటలు తలుచుకొని మా నాన్నగారిని తలుచుకున్నాను నేను. తర్వాత ఫైనల్గా క్లోజ్ చేసే ముందున నాకు మా నాన్నగారు 99 వస్తే ఫెయిల్ అన్నారు కాబట్టి నాకు 98 వచ్చింది. ఆ విషయంలో చెప్పాలంటే నేను మ్యాథ్స్లో ఫెయిల్ అని చెప్పాలి. కానీ through out career first class రావడం వలన నేను పాస్ క్లాస్ కింద లెక్కేసుకుంటాను నేను. అందువల్ల మన దేశంలో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బాగుండాలంటే ఫస్ట్ క్లాస్ అనేది పాస్ క్లాస్గా పెట్టాలని అనుకుంటున్నాను. చాలామంది మీలో నేను చెప్పింది ఒప్పుకోకపోవచ్చు, కానీ <clears throat> ఎంతోమందిని చూసిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే <clears throat> మనకి మన ప్రైమరీ ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ చాలా తక్కువగా ఉన్నాయి అనిపిస్తుంది నాకు. తర్వాత మధ్యకాలంలో గవర్నమెంట్ ప్రతి వాళ్ళకి పాస్ అయినా కాకపోయినా నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ చేయడం అన్నది అది సరైన ఇది కాదు. సో <clears throat> ఈ రెండు విషయాలతో నేను ఈరోజు ముగిస్తాను. Signing off, Rajasekhar Polapragada.